Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో AP work from home జాబ్స్కి సంబంధించి మనకి అసెస్మెంట్లో ఎక్కువ రిపీట్ అవుతున్నటువంటి టాపిక్ని ఈ వీడియోలో మీకైతే చెప్తాను. ఈ వీడియోలో చెప్పేటటువంటి టాపిక్ని మీరు ఎవరైతే సీరియస్గా ఈ జాబ్కు ప్రిపేర్ అవుతున్నారో, ఏదైతే AP work from home జాబ్స్కి సంబంధించి ఎగ్జామ్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో నేను ట్రిక్స్ అనేది చెప్తాను, చెప్పబోయేటటువంటి టాపిక్ సంబంధించినటువంటి ట్రిక్స్ చెప్తాను, ఓకేనా? అది మీరు ఒక్కసారి వింటే సరిపోద్ది, ఇంకా ప్రతిసారి మీరు ఆ టాపిక్ని చూడాల్సిన పని కూడా ఉండదు, ఓకేనా? ఒక్కసారి మీరు మైండ్లో వాటిని గుర్తుపెట్టుకుంటే చాలు, ఓకేనా? ఆల్రెడీ నేను అసెస్మెంట్కి సంబంధించి 15 minutes, అదేవిధంగా 45 మినిట్స్కి సంబంధించినటువంటి రెండు టెస్టులకు సంబంధించి అటు అర్థమెటిక్ రీజనింగ్, ఇక్కడ వచ్చేసరికి ఏవైతే ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అని చెప్పాను కదా, వాటికి సంబంధించి కూడా వీడియో చేశాను. ఈ ఇంటర్వ్యూకి సంబంధించి నిన్నటి రోజు ఏ క్వశ్చన్స్ అడిగారు వాటిని, అదేవిధంగా ఇంకా ఎటువంటి క్వశ్చన్స్ అడగొచ్చు వాటికి సంబంధించి కూడా ఇంకొక వీడియో అనేది చేస్తాను. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ ఆ వీడియో అనేది వస్తుంది. ఇక 40 క్వశ్చన్స్లో మనకి ఎక్కువగా ఏదైతే అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి చూస్తే, మిగిలినటువంటి సైకోమెట్రిక్ ఇవి ఏంటంటే మన మైండ్ సెట్ మనం ఎలా ఆలోచిస్తాం దాని మీద డిపెండ్ అయితే ఉంటుందన్నమాట. ఇక అర్థమెటిక్ రీజనింగ్లో ఎక్కువగా నేను ఆల్రెడీ మొన్న కూడా వీడియోలో చెప్పాను, కోడింగ్ డీకోడింగ్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. అది ఒక్కసారి మీకు అర్థమైతే ఈజీగా క్షణాల్లో ఆన్సర్ చేసి వెళ్ళిపోతారు. అది మీకు అర్థం కాకపోతే మీరు అక్కడే కూర్చొని అది చాలా ప్రయత్నం చేస్తున్నా కానీ ఒక్కోసారి ఆన్సర్ అనేది మీరు ఆలోచించే విధానాన్ని బట్టి ఆన్సర్ అనేది చేయగలుగుతారు, ఓకేనా? ఆ టాపిక్ని మీరు ముందు ఆలోచించాలంటే ఇప్పుడు అక్కడ నెంబర్స్ ఇస్తాడు, వాడు ఆల్ఫాబెట్స్ ఇస్తాడు, వాటిని మీరు కన్వర్ట్ చేసుకోవాలి. ఆ విధానం మీరు తెలియకపోతే దానికి ఆన్సర్ అనేది చేయలేరు. ముందు ఏ నుంచి జెడ్ వరకు కోడింగ్ ఏంటి, కోడ్స్ ఏంటి అనేది మీకు తెలియాలి. జనరల్గా తెలుసు ఏకి 1 అని, బికి 2 అని, సికి 3 అని, డికి 4 అని. కానీ మీరు వాటిని ప్రతిదాన్ని అట్లా ప్రతిదాని యొక్క కోడింగ్ అనేది గుర్తుపెట్టుకోవాలంటే బట్టి పట్టాల్సిన పని లేదు. ప్రతి లెటర్కి ఒక లాజిక్ అనేది మనం తయారు చేసుకోవచ్చు. నేను అలాగే తయారు చేసుకున్నాను, నేను అదే మీకు చెప్తాను, ఓకేనా? మీకు యూజ్ అవుతుంది, కంపల్సరీగా యూజ్ అవుతుంది. సీరియస్గా వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే స్కోరు మనకి ఈ టాపిక్ కూడా మనకు మిస్ అవ్వకూడదు, ఎందుకంటే ఈ టాపిక్ నుంచి ఎట్లేదన్నా కొంచెం ఎక్కువగా స్కోర్ అనేది వస్తుంది, ఓకేనా? కాబట్టి ఎక్కువ స్కోర్ వచ్చే టాపిక్స్ అసలు మిస్ చేసుకోకూడదు. ఇది ఈజీ టాపిక్. మీరు ఒకసారి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ టాపిక్ని ఇంతేనా అని చెప్పేసి అనుకుంటారు, ఓకేనా?
ఏ నుంచి జెడ్ వరకు మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ముందు చూద్దాం. కోడింగ్ డీకోడింగ్ సంబంధించి ముందుగా ఏ నుంచి జెడ్ వరకు ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. మనకి ఏ నుంచి ఏ టు జెడ్ వరకు మొత్తం 26 లెటర్స్ ఉంటాయండి. ఓకేనా? మీకు సింపుల్గా చెప్పేస్తాను. ఏ నుంచి జెడ్ వరకు 26 లెటర్స్ ఉంటాయి. ఓకేనా? వాటిల్లో మనకి ఏ బి సి డి ఈ ఇంతవరకు జనరల్గా అందరికీ గుర్తుంటాయి. సో వీటికి కోడ్ ఇవ్వాల్సిన పని కూడా లేదు. ఓకేనా? ఏ అంటే 1 అని, బి అంటే 2 అని, సి అంటే 3, డి అంటే 4, ఈ అంటే 5. ఓకేనా? ఇది జనరల్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎఫ్కి వస్తే ఎఫ్ ఇలా ఉంటుంది కదా. జనరల్గా నేను చెప్పే మీరు ఒకసారి మైండ్లో పెట్టుకుంటే సరిపోద్ది. ఎగ్జామ్లో ఆ లెటర్ చూడగానే మీకు ఎమ్మటే ఆ యొక్క కోడ్ అనేది గుర్తొచ్చేస్తుంది. ఓకేనా? ఎఫ్ ఉంది, ఎఫ్ని ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఎఫ్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఫిక్స్ అనే ఒక వర్డ్ని గుర్తుపెట్టుకోండి. ఫిక్స్, ఎఫ్ అంటే ఎంత? 6 నెంబరు. ఫిక్స్, ఫిక్స్ 6 రెండు ఒకేలాగా ప్రొనౌన్స్ అంటే మాట్లాడే విధానం ఒకేలాగానే ఉంటుంది. ఫిక్స్ లేకుంటే 6. ఓకేనా? అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఎఫ్ అంటే 6. ఇంకొక విధంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఎట్లా అంటే సారీ, ఎఫ్ని ఈ పైన రెండింటిని ఎట్లా కలిపితే అది మనకి 6ని రివర్స్ తిప్పినట్లుగా ఉంటుంది. ఓకేనా? అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఎఫ్ని మనం చూడగానే ఇది స్టార్టింగ్లో వస్తుంది. ఎఫ్ అనేది చూడగానే మనకి 6 అని గుర్తు రావాలి. నెక్స్ట్ 7. 7ని జనరల్గా అయితే G7 nations గుర్తుపెట్టుకుంటే మీకు 7 అనేది గుర్తుంటుంది. ఇంకొక విధంగా ఎలా చెప్పొచ్చు అంటే జీ అంటే ఏంటి? ఇలా ఉండి ఇలా రాస్తాం అంతే కదా. ఇలా ఉండి ఇలా రాస్తాం. ఇక్కడే మీకు 7 లాగా కనిపిస్తుంది చూడండి. ఓకేనా? జీలోనే ఇలా రాస్తే ఇక్కడ మనం ఒక 7 లాగా కరువు తిప్పినట్టు కనిపిస్తుంది. అలా చూడగానే జీని చూడగానే 7. ఒక్కసారి మీరు ఈ క్యాపిటల్స్లో కానీ స్మాల్లో కానీ ఏదైతే ఈ కోడ్లు ఒక్కసారి మీకు ఈజీగా గుర్తుండిపోతాయి. ఈ ఎగ్జామ్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంకా మీకు స్పీడప్ అవుతారు. ఎప్పుడైతే కోడింగ్ అనేది మీకు మైండ్లోకి ఉంటుందో అప్పుడు మీకు లాజిక్స్ అనేది వస్తాయి. ఆటోమేటిక్గా మీ మైండ్ అనేది ఆలోచిస్తుంది, ఈజీగా ఆన్సర్ చేస్తారు. ఆ క్వశ్చన్స్ కూడా చివరిలో చూపిస్తాను. 7 ఇలా గుర్తుపెట్టుకోండి. 8 8ని చూస్తే మీరు ఇట్లా ఉంటుంది కదా, పైన కింద ఇట్లా కలిపితే అది ఒక 8 లాగా ఉంటుంది. ఓకేనా? పైన కింద కలిపితే అది 8 లాగా ఉంటుంది. అలా గుర్తుపెట్టుకోవచ్చు. లేకపోతే 8ని HEIGHIT height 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 అనే పదాన్ని ప్రొనౌన్సియేషన్ పలికేటప్పుడు కూడా దాంట్లో 8 అనే పదం మనకి వస్తుంది. ఆ పదం అనేది మనకి వినిపిస్తూ ఉంటుంది, హైట్. అలా కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? లేకుంటే పైన కింద కలిపితే 8 అనేది మనకి వస్తుంది. ఓకేనా? ఇట్లా 8ని గుర్తుపెట్టుకోవచ్చు. జాగ్రత్తగా వినండి, ఈజీగా ఒక్కసారి అంటే చాలు. ఐ అంటే చూడండి మనకి క్యాపిటల్ I ఇలా ఉంటుంది. ఓకేనా? అదే స్మాల్ I ఎలా రాస్తాం మనకి ఇలా ఇలా అని పైన ఒక డాట్ లాగా ఇట్లా పెడతాం కదా స్మాల్ ఐని, దాన్ని కొంచెం ఇలా కలిపితే అది ఎలా ఉంది చూడండి, 9 లాగా ఉంటుంది. ఓకేనా? ఇలా గుర్తుపెట్టుకోవాలా ఐని. ఓకేనా? ఇట్లా పెడతాం కదా మనం స్మాల్ I ఇట్లా రాస్తాం, దాన్ని కొంచెం ఇట్లా కలుపుకొని అంటే మీ మైండ్లో ఇట్లా అనుకోవాలి, అనుకుంటే మీకు గుర్తుండిపోతాయి. ఓకేనా? అంటే 9 ఇలా ఉంటుంది. ఓకేనా? ఇక నెక్స్ట్ జే. జేని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మనకి మనం వాడే సిమ్ములు ఉన్నాయి కదా, సిమ్ములు ఇప్పుడు ఎయిర్టెల్, తర్వాత విఐ, జియో ఇట్లాగా సిమ్ములు ఉన్నాయి కదా, వీటిలో జియో ఉంది, JIO. ఓకేనా? JIO Jio కదా, జే అంటే జియో అని గుర్తుపెట్టుకోండి, ఇంకా అసలు మర్చిపోరు. ఓకేనా? జియోలో ఉండేటటువంటి రెండు ఐఓ ఎలా ఉంటుంది మనకి 10 లాగా ఉంటుంది. ఓకేనా? జియో అనగానే 10, అది గుర్తుండాలి. నెక్స్ట్ కేకి కింగ్స్ 11 గుర్తుపెట్టుకోండి. కింగ్స్ 11 అన్న మీరు కే గుర్తుంటుంది, 11 అనేది గుర్తుంటుంది. లేకుంటే కేని చూడండి ఒకసారి, కేలో రెండు స్టిక్స్ ఇలా అటాచ్ చేసినట్టుగా ఉంటాయి, అలా కూడా రెండు ఉన్నాయి కాబట్టి 11 1 1 11 అలా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకొకటి కూడా ఉంది, అదేంటంటే KILL kill అనేది గుర్తుపెట్టుకోండి. కే ఫర్ కిల్, కిల్లో చివర LL అనేది కూడా మనకి 11 లాగా కనిపిస్తుంది. ఓకేనా? 1 1. ఓకేనా? ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. కే తర్వాత నెక్స్ట్ 12 ఉంది కదా, మనకి 12 ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఇలా రాస్తాం మనం, ఇలా రాస్తాం. దీన్ని మీరు పైన ఎలా తిప్పితే అది ఒక 2 లాగా కనిపిస్తుంది. ఓకేనా, అర్థమైందా? 11 తర్వాత వచ్చేది 12. ఎల్ని ఇలా తిప్పితే 2 లాగా కనిపిస్తుంది. దాని పక్కన ఒకటి పెట్టుకోవడమే, ఇలా గుర్తుంచుకోవడమే దీనికి. ఇంకా పదాలు గుర్తుపెట్టుకోవాలి. పదాలు అంటే ఏదో ఒకదానికి రెండు దానికి గుర్తుపెట్టుకోగలం, ప్రతిదానికి పదాలు అంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఓకేనా? అందువల్ల ఏంటంటే నేను ఆ లెటర్ని చూసి దాన్ని ఎలా మనం గుర్తుపెట్టుకోవచ్చు అనేది ఒక మీకు ఇలా గుర్తుపెట్టుకోవచ్చు అని ఒక ఉజ్జాయింపు అనేది చెప్తున్నాను. మీకు యూజ్ అయితే కంపల్సరీగా యూజ్ చేసుకోండి. ఎలా మీరు నేర్చుకుంటే వీటిని అసలు మర్చిపోరు. నేను ఇలాగే నేర్చుకున్నాను, నాకు అన్నీ గుర్తున్నాయి. ఓకేనా? ఈజీగా గుర్తుంటాయి, బట్టి పట్టే పని ఉండదు. ఎమ్ చూడండి, ఎమ్లో మనకి ఎమ్ను ఒక రకంగా మనకి ఒక రైట్ సైడ్ ఎట్లా తిప్పితే ఎమ్ని 3 లాగా కనిపిస్తుంది. ఓకేనా? ఇక్కడ రాసాను చూడండి, రొటేటెడ్ 3. ఓకేనా? ఇది దీన్ని తిప్పితే ఇట్లా రైట్ సైడ్కి తిప్పితే మనకి 3 లాగా కనిపిస్తుంది. దాని పక్కన ఒకటి పెట్టుకోవడం. ఎమ్ అనగానే మనకి అది 3 లాగా కనిపిస్తుంది. ఓకే, 13 అని గుర్తు రావాలి. తర్వాత ఎన్ చూస్తే మీరు జాగ్రత్తగా గమనించండి. మీకు రోమన్ నెంబర్స్ తెలుసు కదా, ఎలా ఉంటాయి? 1 2 3 4 రోమన్ అంకెలు. వాటిల్లో మనకి ఎన్ చూడండి ఇట్లా ఉంటుంది. రోమన్ అంకెని ఒక పక్కకి ఇట్లా తిప్పి రాసినట్లుగా ఉంటుంది. ఇక్కడ ఇది 4 కదా, పైన కింద అది పక్కన పెడితే ఇది 4 చూసారు కదా. ఇదిగో ఇది ఇది అర్థమైందా? దీన్ని ఇలా కలిపితే ఇది ఎన్ లాగా కనిపిస్తుంది చూడండి. 4 అంటే ఎన్ అంటే 4 అనేది గుర్తు రావాలి. 4 అంటే ఏంటి? మనకి ఎం తర్వాత వచ్చేది ఎన్. ఎన్ అంటే 4 అంటే 4 అంటే పక్కన 1, 14. అలా గుర్తు పెట్టుకోవచ్చు. లేకుంటే నవంబర్ 14 గుర్తుపెట్టుకోండి. N for November, November 14, November 14 children's day. ఓకేనా? నవంబర్ 14 గుర్తుపెట్టుకున్నా కానీ మీకు ఎన్ అంటే 14 అలా గుర్తుండిపోద్ది. నెక్స్ట్ ఎన్ తర్వాత ఓ. ఓ అంటే ఏంటి మనకి? ఓ అంటే 15. 15 ఎలా గుర్తుపెట్టుకుంటారంటే దీనికి పర్టికులర్గా ఒక వార్డ్ అంటే ఏం లేదు, కానీ అంటే ఒక ఆగస్ట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఆగస్ట్ అనేది స్టార్టింగ్ ఏతోనే స్టార్ట్ అవుతుంది, కానీ దాని ప్రొనౌన్సియేషన్ మనం పలికేటప్పుడు ఆగస్ట్ అని పలుకుతాం. ఆగస్ట్, ఓకేనా? ఆగస్ట్ దాంట్లో ఓ అనే ప్రొనౌన్సియేషన్ అనేది వస్తుంది, ఓ అనేది. ఓకేనా? ఆగస్ట్ 15 మనకి ఇండిపెండెన్స్ డే. ఓకేనా? అలా గుర్తుపెట్టుకోండి. ఓ అంటే 15th.
తర్వాత 16th P అంటే ఏంటి? 16th మనకి పీని చూస్తేనే 6ని రివర్స్ తిప్పినట్టు ఉంటుంది. ఆల్రెడీ స్టార్టింగ్లో ఎఫ్కి ఆ పైన రెండింటిని కలిపితే 6 లాగా ఉంటుంది. అయితే స్టార్టింగ్ 6, కానీ ఇక్కడ మిడిల్లో మనకి పి అనేది కూడా 6 లాగా కనిపిస్తుంది. అంటే ఏంటి? 16th అని గుర్తుపెట్టుకోవాలి. 6ని రివర్స్ తిప్పినట్లు ఉంటుంది ఇది. దాని పక్కన ఒకటి పెట్టుకుంటే 16th. ఓకేనా? ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే క్యూ అనేది ఇలా రాస్తాం. ఏదో నేను అట్లా రాశాను, ఇలా రాస్తాం. దీంట్లో కూడా మనకి క్యూలో కూడా ఇలా రాసినప్పుడు 7 మనకి కనిపిస్తుంది. ఓకేనా? 7 లాగా ఇలా కరువు అనేది తిప్పుతాం. మనకి ఫస్ట్లో జీని ఎలా అయితే ఇలా రాస్తామో అలాగే క్యూను కూడా ఇలా రాసి ఇలా రాస్తాం. సో దాంట్లో కూడా 7 అనేది కనిపిస్తుంది. క్యూ చూడగానే మీకు 7 అంటే 17 గుర్తు రావాలి. 7 పక్కన ఒకటి పెట్టుకోవాలి. క్యూ అనేది ఎక్కడో మిడిల్లో ఉంటుంది కాబట్టి మీకు ఆ ఆలోచన అనేది ఉండాలి. 17. నెక్స్ట్ 18th. 18thకి మీరు R for right to vote అనేది గుర్తుపెట్టుకోవచ్చు. ఇంత పెద్ద పదం నేను గుర్తుపెట్టుకోలేను అనుకుంటే మనం ఆర్ చూడండి ఇట్లా ఉంటే దాన్ని ఇలా కింద కలిపితే గమనిస్తే అది 8 లాగా అయిపోద్ది. కింద ఇక్కడ ఇలా కలిపేసాం అనుకోండి, అది 8 లాగా మనకు కనిపిస్తుంది. పైన కింద క్లోజ్ అయిపోయి కనిపిస్తుంది. దాని పక్కన ఒకటి 18, అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? ఇలాగా పదాలు గుర్తుపెట్టుకోలేమనుకుంటే ఇలాంటి లాజిక్ గుర్తుపెట్టుకోండి, దాని పక్కన ఒకటి పెట్టుకుంటే 18. ఇక ఎస్ అనేది ఎట్లా గుర్తుపెట్టుకుంటారంటే ఎస్ ఫర్ సచిన్ గుర్తుపెట్టుకోండి. సచిన్ అని ఎందుకు చెప్తున్నాను, సచిన్ అండర్ 19 గుర్తుపెట్టుకోండి. ఎస్ ఫర్ సచిన్ అండర్ 19 అలా గుర్తుంచుకోండి. సంబంధించి క్రికెట్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. T for T20, T for 20. ఓకేనా? T20 అనేది గుర్తుపెట్టుకోండి. ఇక వీక్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది కదా, అంటే ఒక 2 స్టిక్స్ తెచ్చి ఇట్లా యాడ్ చేసినట్టు ఉంటుంది, లేకుంటే 2 ఫింగర్స్ ఇలా చూపించినట్టు ఉంటుంది, విక్టరీ చూపించినట్లు ఉంటుంది. అలా మీరు 2 అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? విక్టరీ ఇట్లా 2 చూపిస్తుంది కదా, అలా 2 అంటే 2 2 అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సారీ, మీకు యూ అనేది చెప్పలేదు. యూ అనేది మనకి చూస్తున్నట్లయితే you for youth అని గుర్తుపెట్టుకోండి. యూత్ అని ఎందుకు చెప్తున్నానంటే 21 ఇయర్స్కి యూత్ అంటే 21 సంవత్సరాలకి యవ్వన వయసు వస్తుందని చెప్పేసి అలా గుర్తుపెట్టుకోండి. ఇంకా అలా గుర్తుపెట్టుకోవడం ఇంకా దాన్ని. You for youth అంటే యూత్ అంటే 21 ఇయర్స్కి యూత్ అని మీరు గుర్తుపెట్టుకుంటే అది గుర్తుంటుంది. ఇది లాజిక్కా అంటే మీరు గుర్తుంచుకోవడానికి అలా గుర్తుపెట్టుకోవడమే.
ఒకవేళ మీకు ఏదైనా లాజిక్ దీనికి అనిపిస్తే దాన్ని కూడా మీరు యాడ్ చేసుకొని ఇలా గుర్తుపెట్టుకోవడమే. ఓకేనా? ఇక డబ్ల్యూకి సంబంధించి డబ్ల్యూ కూడా ఒక రకంగా మనకి కిందకు ఉంది, దాన్ని సైడ్కి ఇలా తిప్పితే 3 లాగా కనిపిస్తుంది. ఆల్రెడీ 3 ఒకసారి వచ్చింది. ఎక్కడ అది ఎమ్ని ఇలా రైట్ సైడ్ తిప్పితే 3 లాగా ఉంటుంది, అది మిడిల్లో ఉంది 13, కానీ ఇది ఎండింగ్లో ఉంది కాబట్టి 3 లా తిప్పినప్పుడు ఇది 23. ఓకేనా? అలా గుర్తుపెట్టుకోవడం డబ్ల్యూ అనేది. తర్వాత ఎక్స్ అనేది ఇలా ఉంటుంది కదా, 4 స్టిక్స్ని అటాచ్ చేసినట్టుగా ఉంటుంది. ఇలా 1 2 3 4. ఓకేనా? అంటే 4 ఎండింగ్లో కాబట్టి 24. నెక్స్ట్ why అంటే 25, ఇది మామూలు గుర్తుండడమే. జెడ్ అంటే 26. ఓకేనా? ఇలా గుర్తుపెట్టుకోవడమే. ఓకేనా? ఇలా మీరు గుర్తుంచుకోగలిగితే ఈజీగా మీరు ఆన్సర్ అనేది చేస్తారు. ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ చూస్తే మీకు వీటిని ఎలా అప్లై చేస్తున్నాను అనేది మీకు అర్థమవుద్ది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ చూడండి ఇక్కడ, if fish is coded as EHRG, అదేవిధంగా జంగిల్ అనేది ఎలా రాస్తామని అడిగాడు. మనకేంటి కోడింగ్ అనేది తెలుసు, ఆల్రెడీ చూసాం ఇప్పుడు దాకా. ఎఫ్ అంటే ఎంత 6. ఓకేనా? ఐ అంటే ఎంత 9, సారీ I అంటే 9, తర్వాత ఎస్ అంటే 19, సచిన్ టెండూల్కర్ అని చెప్పాను. హెచ్ అంటే పైన కింద కలిపితే 8. ఓకేనా? ఇలా గుర్తుంచుకోండి. ఇక్కడ ఈ అంటే 5, హెచ్ అంటే పైన కింద యాడ్ చేసుకోవాలి 8, ఆర్ అంటే కింద యాడ్ చేసి 8 లాగా ఉంటుంది, పక్కన ఒకటి పెట్టుకుంటే 18, 18. ఓకేనా? ఈ జీ అంటే మనకి 7 లాగా రాస్తామని చెప్పా. ఓకేనా? జీ అంటే 7. ఓకేనా? మీరు దీన్ని గమనిస్తే మనం లెటరింగ్ రాసుకుంటే చూడండి ఎంత ఈజీగా ఉందో. ఇక్కడ 6 ఉంది, ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 9 ఉంది, ఇక్కడ 8 ఉంది. 19 18 8 సారీ 8 7 అంటే మనకేంటి -1, ప్రతి దానికి -1 -1 -1 -1 అవుతుంది. అలా అయితే ఈ లెటర్ వస్తుంది. అంటే ఈ లెటర్ కూడా ఎలా రాసుకోవాలి, ప్రతి దాన్ని -1 చేయాలి. జే -1 అంటే జే అంటే ఎంత 10, 10 - 1 అంటే 9, 9 అంటే ఐ. ఓకేనా? యూ అంటే 21 చెప్పాను, you for youth అని. ఓకేనా? యూ అంటే 21, ఒకటికి మైనస్ చేస్తే 20, 20 అంటే T20 గుర్తుపెట్టుకోండి, సారీ టీ టీ. ఓకేనా? నెక్స్ట్ ఎన్ అంటే 14, N for November 14 children's day, అలా గుర్తుపెట్టుకోండి. లేకుంటే రోమన్ నెంబర్ 4 పక్కన 1. ఓకేనా? 14, 14లో ఒకటి తీసేస్తే 13, 13 అంటే ఎంత ఎమ్. జీ అంటే 7, సారీ 7 అంటే ఏంటి మనకి -1 చేయాలి కదా, 6 అంటే ఎఫ్. నెక్స్ట్ చూసుకుంటే ఎల్, ఎల్ని -1 చేస్తే ఎల్ అంటే ఎంత 12, ఇలా చెప్పాను కదా, 2 లాగా గుర్తుపెట్టుకొని పక్కన 1.
12, 12 అంటే మనకి ఒకటి తీసేస్తే 11 వస్తుంది. 11 అంటే ఎంత? కే, కే ఫర్ కిల్ అని చెప్పాను, కే. ఈ అంటే 5, 5లోంచి ఒకటి తీసేస్తే 4, 4 అంటే డి. ఇది ఇట్లా ఆన్సర్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే if teacher is written as ఇట్లా ఒక సెంటెన్స్ ఇచ్చారు, VGCEJGT. ఓకేనా? చిల్డ్రన్ అనేది రాస్తాం. సేమ్ ఇది కూడా అంతే, టైం మరీ ఎక్కువైపోతుంది, మీకు ఎలా రాయాలని చెప్తాను. సో ఓన్లీ ఓకేనా. టీ ఎంత 20, ఇక్కడ వి ఎంత 22, ఎంత డిఫరెన్స్ ఉంది 20 ఉంది, ఇక్కడ 22 వచ్చిందంటే 2 అంటే +2 అయింది. ఓకేనా? అది అలా ఉంచుకో. నెక్స్ట్ ఈ ఉంది, ఈ అంటే ఇక్కడ 5, ఇక్కడ జీ ఉంది, జీ అంటే ఎంత 7, 5కి 7 డిఫరెన్స్ ఎంత +2, అంటే 5 + 2 చేస్తే 7 వస్తుంది. అంటే మనకు అర్థమవుతుంది ప్రతిదీ చూడండి +2 +2 +2 అట్లా యాడ్ అవుతుంది. అంటే ఈ సెంటెన్స్ మొత్తం ప్రతి లెటర్కి +2 యాడ్ చేసుకుంటే ఈ సెంటెన్స్ అనేది వచ్చింది. అప్పుడు ఈ సెంటెన్స్ కూడా సికి +2 యాడ్ చేస్తే 5 అవుతుంది, 5 అంటే ఈ, హెచ్కి 2 యాడ్ చేస్తే 10 అవుతుంది, టే ఫర్ 10 అంటే జియో అని గుర్తుపెట్టుకోమని చెప్పా, జే, జే ఫర్ 10, జియో జే. ఓకేనా? ఇట్లా ప్రతి లెటర్ రాసుకోవాలి. +2 +2 యాడ్ చేసుకుంటే ఒక సెంటెన్స్ వస్తే అది ఆన్సర్. ఓకేనా? టైం ఎక్కువైపోతుంది, అందుకని నేను మీకు ఎలా అనేది చూపిస్తున్నాను, కోడ్స్ ఎలా మనం అప్లై చేస్తున్నాం అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, in a certain code might is written as KGEFR. ఇక్కడ చూసినట్లయితే మీరు ఎం అంటే 13, కే అంటే 11, ఎంత -2 ఇక్కడ. ఓకేనా? అంటే ఎం -2 చేస్తే 11, 11 వస్తుంది, అంటే కే వస్తుంది. అదేవిధంగా ఇక్కడ 9, ఇక్కడ 9. ఓకేనా? 9 ఐ అంటే చెప్పాను కదా. తర్వాత ఇక్కడ జి అంటే 7, -2 అంటే ప్రతి లెటర్కి -2 అవుతుంది. అప్పుడు ఏం చేయాలి, ఈ పదాన్ని ఎలా రాస్తాం అన్నాడు. దీంట్లో కూడా ప్రతిదానికి -2 చేయాలి. డికి -2 అంటే డి ఫర్ 4. ఓకేనా? -2 చేస్తే 2 అంటే ఏంటి బి. ఓకేనా? బి. 9 అంటే 9లోంచి 2 తీసేస్తే 7. తర్వాత ఏలోంచి మనకి 2 తీసేస్తే అంటే ఇక్కడ మీరు గమనించండి, ఏలోంచి 2 తీసేస్తే వెనక్కి ఏముండవు కదా అనుకుంటారు, కాదు, మరలా జెడ్కి వెళ్తుంది. ఓకేనా? ఏలోంచి 2 తీసేసేయడం అంటే ఏ అంటే 1. ఓకేనా? -2 తీసేయడం అంటే ఎక్స్కి వెళ్తుంది, సారీ వైకి వెళ్తుంది. ఓకేనా? జెడ్ వైకి వెళ్తుంది. అలా రాసుకుంటూ రావాలి. ఓకేనా? ప్రతిదీ రాసుకుంటూ రావాలి. మీకు అర్థమైందో కాలేదు. ఇప్పుడు ఏ ఉందా, ఏకి -1 చేసామంటే జెడ్కి వస్తుంది. ఓకేనా? వెనక ఏం లేదనుకో, మన జెడ్కి వచ్చి మరలా రివర్స్ వెళ్తుంది, జెడ్ తర్వాత వై తర్వాత ముందు ఎక్స్ అలా వెళ్తుంది. ఓకేనా? ముందుకైతే ఏబిసి అట్లా వెళ్తుంది. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి.
కింగ్ అనేది ఇలా రాశారు, రైన్ అనేది ఎలా రాస్తారు. K 11 P 16, ఇక్కడ 11 ఉంది, ఇక్కడ 16 ఉంది. ఓకేనా? ఎంత డిఫరెన్సు? ప్లస్ తక్కువది ఇక్కడ ఎక్కువ ఉంది, సో 5. తర్వాత ఇక్కడ 9, ఇక్కడ 18. డిఫరెన్స్ ఎంత మనకి? 9 18 అంటే డిఫరెన్సు 9. ఓకేనా? ఇప్పుడు ఎన్ ఉంది ఇక్కడ 14, ఇక్కడ ఎంత ఉంది? 13. డిఫరెన్స్ ఎంత? -1. మనకి నెంబర్స్ చూస్తే ఇక్కడ 5 వచ్చింది, ఇక్కడ 9 వచ్చింది డిఫరెన్స్, ఇక్కడ -1 వచ్చింది. కాబట్టి ఇది వర్క్ అవ్వట్లేదు. దీనికి మీరు ఇంకొక కోడింగ్ డికోడింగ్లో ఇంకో టాపిక్ ఉంటుంది, అదేంటంటే ఏకి ఆపోజిట్ జెడ్, ఇలా ఆపోజిట్స్ ఉంటాయి. ఆపోజిట్స్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో ఎక్కువైపోయింది. ఇక్కడ చూసినట్లయితే కింగ్ కేకి ఆపోజిట్ పి. ఓకేనా? దీనికి కూడా లాజిక్స్ ఉన్నాయి, సింపుల్గా చిన్న వీడియో చేస్తాను అది. ఓకేనా? కేకి పి ఆపోజిట్. I అంటే ఏంటి? ఐకి ఆపోజిట్ I for are. ఓకేనా? ఐకి ఆర్ ఆపోజిట్. ఎన్ ఉంది 14, ఎన్కి ఆపోజిట్ ఎమ్, టీకి ఆపోజిట్ జి. ఓకేనా? అలాగా దీనికి ఆపోజిట్స్ రాయాలి. ఆర్కి ఆపోజిట్ I, ఏకి ఆపోజిట్ జెడ్, ఐకి ఆపోజిట్ are. ఓకేనా? ఎన్కి ఆపోజిట్ ఎమ్. ఇది ఆన్సర్. నెక్స్ట్ చూస్తే క్యాట్ అనేది ఇలా రాశారు, సాడ్ అనేది ఎలా ఇలా రాస్తాడు, షీ అనేది ఎలా రాస్తారు. క్యాట్ చూస్తే క్యాట్లో మనకి కోడ్స్ రాసుకొని పెట్టుకోండి ముందు. సి అంటే ఎంత? 3, ఏ అంటే 1, టీ అంటే 20. మొత్తం కోడ్ అండి ప్లస్ చేస్తే 3 + 1 4 + 20 24 వచ్చింది. అంటే మొత్తం కూడితే 24 వస్తుంది. ఇది కూడా చూద్దాం. 19 + 1 డి అంటే 4, 4 1 5 19 అంటే 20 24 అది కూడా వచ్చింది. కాబట్టి ఇది ఏం లేదు. 19 + 8 + 5 కూడితే ఎంత? 10 సారీ 20 27 27 30 32. ఓకేనా? 32 ఆన్సర్. సో ఇలా చేయడమే. సేమ్ ఇది కూడా అంతే చూడండి. ఏ ఈక్వల్ టు 1, ఈ మొత్తం కూడితే 27, అప్పుడు ఇది ఎలా వస్తుంది? సేమ్ అది కూడా అంతే. ఇక్కడ కూడా సేమ్ అంతే. ఈ 5 పెన్ అనేది P 16 16 + 5 + 14. ఓకేనా? 14 16 ఎంత? 30, 35 ఆన్సర్ 35 అది వచ్చింది. సేమ్ ఇలాగే 16 + 1 + 7 + 5. నేను ఇంత స్పీడ్గా ఎలా రాస్తున్నా అంటే కోడ్స్ నాకు మైండ్లో గుర్తుంది, మీకు కూడా ఒకసారి నేను చెప్పిందంతా చూస్తే గుర్తుండిపోతాయి. 16 17 24, 29. ఓకేనా? ఎక్కడైనా ఏదైనా మిస్టేక్ జరిగి ఉంటే ఆ ఫ్లోలో మిస్టేక్ జరిగి ఉండొచ్చు, దాన్ని మీరు కరెక్ట్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా చేసుకోవాలి. ఇలాంటి క్వశ్చన్ కూడా రావచ్చు. ఇదేంటంటే if white colour is blue, blue is called red, red is called yellow and yellow is called green. What is the colour of human blood? Human blood ఏ కలర్లో ఉంటుంది? రెడ్ కలర్లో ఉంటుంది. ఓకేనా? అయితే మనకి ఇక్కడ చూడండి, రెడ్ is called yellow. ఓకేనా? రెడ్ అనేది ఏంటి? ఎల్లో కలర్లో ఉంది అని ఈ క్వశ్చన్లో ఇచ్చాడు. కాబట్టి మనకి హ్యూమన్ బ్లడ్ ఏ కలర్లో ఉంటుంది? రెడ్లో ఉంటుంది. రెడ్ అనేది ఏంటి? ఎల్లో. ఆన్సర్ అనేది ఎల్లో. ఇలా ఆన్సర్ చేయాలి. ఈ క్వశ్చన్స్ ఇలా చేయాలి. ఓకేనా? నెక్స్ట్ ఇంకో క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఎలా ఉందో చూడండి. ఇదేంటంటే ఏం లేదు, మనకి ఇక్కడ కోడ్స్ ఇచ్చారు. ఓకేనా? ఇన్ ఏ సర్టెన్ కోడ్ 15789 దాన్ని ఇలా రాశాడు, ఈ కోడ్ని ఇలా రాశాడు, ఈ కోడ్ని ఎలా రాస్తారని అడిగాడు. ముందు మనం చూసుకోవాలి. 1 5 7 8, ఇక్కడ 5 నెంబర్స్ ఉన్నాయి, 5 నెంబర్స్. ఓకే, దీనికి మనకు చూస్తే 2కి ఇక్కడ ఎక్స్ ఉంది కాబట్టి ఎక్స్ ఆన్సర్, సారీ ఇక్కడ 2కి ఎన్, సో ఆన్సర్ is ఎన్ ఒక ఆప్షన్. 3 అంటే ఏంటి? ఇక్కడ 3 ఉంది, 3 అంటే ఏంది? ఇక్కడ ఉంది పి. మనకేం లేదు, దీని కోడ్ ఇది, దీని కోడ్ ఇది. ఓకేనా? అలాగా దీనికి కోడ్ రాయాలి. 2 వాల్యూ, దీనికి 2 అంటే ఇక్కడ ఎన్, 3 అంటే పి, 4 అంటే ఎస్, 6 అంటే యు, ఇక్కడ ఎక్స్ అంటే 1, టీ అంటే 5, అలాగా చివర ఎల్ అంటే 9. అలాగా కోడ్స్ వీటిలో ఈ నెంబర్స్ ఏవైతున్నాయో అవన్నీ ఇక్కడ ఉంటాయి. ఓకేనా? వాటి కోడ్స్ తెచ్చి డైరెక్ట్గా రాయడమే, అదే ఆన్సర్. ఓకేనా? ఇలా కూడా క్వశ్చన్స్ అడుగుతారు. కోడింగ్ డీకోడింగ్లో ఇలాంటి క్వశ్చన్సే వస్తాయి. సో మీరు కొంచెం ఆలోచిస్తే ఈజీగా ఆన్సర్ అనేది చేయొచ్చు. ఓకేనా? రీజనింగ్లో ఒక మెయిన్ టాపిక్ అంటే ఎక్కువ స్కోరు ఈ టాపిక్ నుంచే కొన్ని అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో వాడు ఎగ్జామ్లో అడుగుతాడు, ఎందుకంటే ఎక్కువగా ఆలోచించాలి. అదే మీకు ఈ ట్రిక్స్ అని తెలిస్తే ఈజీగా ఆన్సర్ చేస్తారు. ఓకేనా? జనరల్గా వెళ్తే ఆలోచించాల్సి వస్తుంది, ఇలాగ వెళ్తే ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్స్ కూడా అప్లోడ్ చేస్తాను.